రైతుల భూములను రక్షణ కవచం లాంటిదని సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాగమై దయానంద్ అన్నారు రైతులందరూ భూభారతి చట్టంపై అవగాహన పెంచుకోవాలని అప్పుడే భూ సమస్యలకు పరిష్కారం లభిస్తోందని సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్ట రాఘమయ్యి దయానంద్ అన్నారు కల్లూరు మేజర్ గ్రామంలోని డిఎన్పి ఫంక్షన్ హాల్ లో భూభారతిపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే మఠ రాగమై ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకొచ్చిందని ఈ చట్టంతో సమస్యలను మండల స్థాయిలోనే పరిష్కరించుకోవచ్చన్నారు అన్నారు పెండింగ్ లో ఉన్న సాదా బాయనమాలు సైతం భూభారతిలో పరిష్కారం చేసుకోవచ్చు జూన్ నెల నుంచి తహసీల్దార్లు మండలంలోని ప్రతి గ్రామంలో భూభారతి సదస్సులు నిర్వహించి రైతులకు భూ సమస్యలపై అవగాహన కల్పించి వచ్చిన దరఖాస్తులను పరిష్కరించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు ఇక రైతులు తమ భూములను ఆన్లైన్లో చూసుకునే అవకాశం ఉంటుందన్నారు గతంలో ఏవైనా భూ సమస్యలు వస్తే కోర్టులను ఆశ్రయించాల్సి వచ్చేదని భూభారతిలో తొంభై శాతం తహసీల్దార్ వచ్చే పరిష్కారం అవుతాయని తెలిపారు లేదంటే ఆర్టీఓ కలెక్టర్లకు అప్పీల్ చేసుకోవచ్చు అన్నారు భూ సమస్యల పరిష్కారానికి ఎంతో వెసులుబాటు కల్పించే భూభారతి చట్టంపై అవగాహన ఏర్పరచుకోవాలని దీనిని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ కల్లూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ భాగం నీరజ ప్రభాకర్ చౌదరి కల్లూరు కెన్ డెవలప్మెంట్ చైర్మన్ కాస్త్రాల నరేంద్ర కల్లూరు మండల సీనియర్ కాంగ్రెస్ నాయకులు పశుమర్తి చంద్రరావు కల్లూరు ఆర్టీఓ కల్లూరు ఎంఆర్ఓ ఎంపీడీఓ కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రామ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వాళ్ళ రోజుల్లో ఒక ఖచ్చితంగా నోటీస్ ఇచ్చి దాన్ని సర్వే చేసి అందరి చుట్టుపక్కల ఆ సర్వే ప్రకారం నెలలో కూడా మేము పరిష్కారం అయిపోతుంది ఒకవేళ ఆర్టీఓ అప్లై ముందు అప్లై చేసుకునే అవకాశం లేదు కానీ ఇప్పుడు మళ్ళీ మనం అప్లై చేసుకోవచ్చు ఆర్టీఓ వాళ్ళు కూడా రెండేళ్లలో మనకి పరిష్కారం చూపిస్తారు ఒక మ్యాప్ కూడా ఉంటుంది ఇప్పుడు మనకి

ఉండాలి వీళ్ళందరికీ సహాయం చేయడానికి ఒక న్యాయ వ్యవస్థ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం కొంత ఖర్చు ఉంటుంది కనుక ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి ఎటువంటి వాళ్ళకి ఆర్థిక నష్టం కానీ మానసిక భారం కానీ లేకుండా అతి సత్వర పరిష్కారం ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఇంత మంచిగా చట్టం రూపొందించడం జరిగింది అలాగే ఇంతకు ముందులో సాధా పరిణామాలు ఉన్నాయి చాలా మంది మనం తెలంగాణ రాసుకొని మరి అనుభవిస్తూ ఉంటాం గత పన్నెండు పద్నాలుగు సంవత్సరాలు అంత ఎక్కువ ఉంటుంది వాళ్ళందరూ కూడా ధర అయితే రెగ్యులరైజేషన్ లేదు స్టే ఉంటుంది ఇప్పుడు మనం రెగ్యులరైజ్ ద్వారా అవకాశం ఉంది అలాగే మెడిటేషన్ చేసుకోవడం కానీ వారసత్వంగా వచ్చిన రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మరి భూదాన్ కానీ సీలింగ్ కానీ అంటే ఏ లాన్స్ ఏ విధంగా వచ్చినా కూడా అన్నిటి కూడా అంటి పరిష్కారం అన్నది అంటే గత రంతో కార్స్లోని రిజిస్ట్రేషన్ ఉంటాయి తర్వాత ఈ రికార్డ్స్ కూడా గతంలో రికార్డ్స్ మెయింటైన్ చేసే వ్యవసాయం పూర్తిలో ఖర్చు పట్టించారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా రికార్డ్లో రిపెన్యూ ఆఫీస్లో అప్పుడు ఇప్పుడు రికార్డ్స్ ఉంటాయి ఆన్లైన్ చేస్తారు మళ్ళీ దాని ప్రింట్ తీసి రికార్ట్మెంట్ రూపంలో వాళ్ళు కలదు మనకి ఏదైనా కావాలి మన రికార్డ్ కావాలి అంటే పది రూపాయలు తీసుకుంటే చాలు మన పేపర్ మన సర్టిఫికేట్ మనకు వస్తుంది ఎక్కడన్నా ఉందా మన దేశంలో ఎక్కడన్నా ఉందా ఇంత సులభంగా ఇంత తక్కువ ఖర్చులో మన స్థలం ఎక్కడుంది మన మన హద్దులు ఏంటి ఇవన్నీ తెలుసుకునే అవకాశం గతంలో లేదు ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థం కనుక దయచేసి ఇంత మంచి పని చేసిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మనందరం ఎంతో సపోర్ట్ ఉండాలి ఎందుకంటే పేట ప్రజల కోసమే ఈ పదవారైన కాలంలో నిజమైన రాజ్యం అంటే ఎట్లుంటది అనేది చూపించడానికి నిరంతరం కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే వారికి సహకారం అందిస్తున్న మన బట్టి విక్రమార్థులు గారు కానీ తుమ్మట గారు కానీ కొమ్మిరేంటి గారు కానీ మన జిల్లా మానసులు వాళ్ళందరికీ కూడా మనందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇంకొకసారి అందరికీ ఇందిరా విషయంలో కొంచెం ఉన్నాయి కానీ అక్కడే అయిపోవడం ఇవ్వమని చక్కగా ఉంటారు గత పది సంవత్సరాల నుంచి ఇల్లు రాలేదు కనుక చాలా పెండింగ్ ఉన్నాయి వంద మందికి ఇవ్వలేదు కనుక మొదటి పెట్టు ఇరవై ఇవి మరి ఒక మూడు నాలుగు సెకండ్